నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయం వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్, అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలని ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాసులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ 6 రాశుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగ వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై ఎండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి karkataka rashi. ఈ karkataka rashi వారికి ఈ గురు నక్షత్ర పరివర్తన వల్ల విశేషమైన ఫలితాలు ఆకస్మికంగా మీకు అన్ని అందుబాటులోకి వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు వదిలేసినవి, మర్చిపోయినవి తిరిగి మళ్ళా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అది ఎలా అంటే, విద్యార్థులకు చూసుకున్నట్టయితే నాకు సీటు రాదనో, లేదంటే ఫెయిల్ అయ్యాననో, లేదా క్యాంపస్లో నేను వెనక్కి వెళ్ళిపోతున్నానో, లేదంటే నాకు రాలేదనో, ఇలా విద్యార్థులు దేనికైతే పిఆర్ రాలేదు, వీసాస్ రాలేదు, ఇలాగ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ రాశిలో ఉండే వారికి తక్షణమే వచ్చే అవకాశం కనబడుతోంది. నిరాశ చెందకండి. దీంతో పాటు ఆకస్మిక ఉద్యోగ లాభం కలగడము, ప్రమోషన్స్ రావడము, ఉన్న ప్రదేశం నుంచి ఉన్నత ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు ఉద్యోగస్తులకు చాలా ఎక్కువగా కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే శుభవార్తలు వినడంతో పాటు ఆగిపోయిన శుభకార్యాలు ఏవైనా సరే మీరు గతంలో చేసి మధ్యలో ఆగిపోవడము, దానివల్ల మీ పేరు గౌరవ ప్రతిష్టలు పోవడము, ఇలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక తిరిగి మళ్ళా మీరు ఫామ్లోకి వచ్చే అవకాశము, దీంతో పాటుగా మీరు అవి మళ్ళా కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తి చేసేందుకు మంచి సమయం కాబట్టి ఒక్కసారి నిరాశ చెందకుండా దాన్ని మళ్ళా తిరిగి ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. తర్వాత ఆకస్మిక పదవీ లాభాలు కూడా కనబడుతున్నాయి. గతంలో మీరు ఏదైనా ప్రమోషన్స్ కోసం కానీ, రాజకీయ నాయకులైతే పలానా పదవికి నేను నామినేట్ చేయాలని అనుకుంటున్నారు, కానీ నాకు సరిగా లేదో రాలేదో, ఆ టైంకి పోస్ట్ పోన్ అవ్వడమో, ఏదైనా విఘ్నం కలిగి మానేయడమో కనుక చేసి ఉంటే వాళ్ళు ఒక్కసారి ఈ సమయంలో తిరిగి ప్రయత్నం చేస్తే కనుక మీరు అనుకున్న పదవులు ఆకస్మికంగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఇంకా తర్వాత ఏదైనా రాని బకాయిలు కానీ, లేదా ఫైనాన్షియర్స్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, కాంట్రాక్టుదారులకు కానీ ఈ సమయం చాలా చక్కగా కనబడుతోంది. మీరు ఏదైనా భూములు కొనాలన్నా, విస్తరించుకోవాలన్నా, లేదు అంటే కనుక ఇంకా మీ యొక్క పేరుని, మీ సంస్థ పేరుని వేరే వేరే బ్రాంచెస్ పెట్టుకుంటూ వేరే స్టేట్స్లో మీరు మళ్ళా స్టార్ట్ చేద్దామని అనుకుంటే కనుక ఆ ప్రయత్నాలు వెంటనే మొదలు పెట్టండి, మీకు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత మీ పిల్లల కోసము మీరు ఏదైనా ప్రయత్నాలు, వివాహం కానీ, సంతానం కానీ, విద్య కానీ, ఉద్యోగం కానీ చేస్తున్నట్టయితే ఇప్పుడే ప్రయత్నాలు మొదలు పెట్టండి. అంటే వాళ్ళు ఇంకా చదువుతూనే ఉన్నారనో, లేదా ఇంకా చదువు పూర్తి కాలేదనో, బీటెక్లు థర్డ్ ఇయర్లనో, ఇలాంటి ఏదైనా ఇంటర్మీడియట్ ఇప్పుడే సెకండ్ ఇయర్ అవుతోందనో, ఇలాగ ఏదో మీ పిల్లలు చదువు కొనసాగిస్తున్న దశలో నుంచే ఈ సమయంలోనే మళ్ళా ఇలాంటి పరివర్తన, గురు రాహు సంయోగ పరివర్తన జరగడము చాలా కష్టము. ఈ సమయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రీతిలో ఉపయోగించుకునే ప్రయత్నమే తప్పనిసరిగా చేసుకోండి. అయితే విదేశాలకు వెళ్ళాలి, మాకు అక్కడ ఏదైనా ఉద్యోగ నిమిత్తం కావచ్చు, లేదా చదువు నిమిత్తం కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, ఇలా వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఒక్క 3 నెలలు అంటే మీరు అప్లై చేయండి, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, దానికి కావాల్సిన అప్లికేషన్స్ కానీ, లేదా అంటే దానికి కావాల్సినవి ఏ సరంజామాలు ఉంటాయో అవన్నీ అమర్చుకోండి. కానీ వెళ్ళే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే అంత బాగా లేదు కాబట్టి, వాతావరణం బాగాలేదు, మన దేశ పరిణామాలు బాగాలేదు కాబట్టి, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ఒక్క 2 నెలలు ఆగిన తరువాత అప్పుడు కనుక మీరు వెళ్ళడం కానీ, లేదా అక్కడ అపాయింట్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా చేసుకున్నట్టయితే కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దానికన్నా ముందుగా మీరు ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. ఇంకొకటి, ఏదైనా మీకు ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా తిప్పుతున్నా, ఇబ్బంది పెడుతున్నా, లేదంటే వాళ్ళు ఇవ్వకుండా పారిపోయినా, లేదా మోసం చేసినా, ఇలాంటివి ఏవైనా చేసి ఉంటే గతంలో అవి తిరిగి వచ్చే అవకాశాలు కనబడుతున్నది. ఇక్కడ ఈ karkataka rashi వాళ్ళకి మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ధనపరంగా మీరు నోటి మాట మీద ఎవరికి ఇవ్వకండి. లేదా అంటే ధనపరంగా చేబదులుగా ఇవ్వడమో, లేదా అంటే అప్పురీత్యా ఇవ్వడమో ఇలాంటివి చేసేటప్పుడు, ధన సంబంధమైన పెద్ద మొత్తంలో లావాదేవీలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. లేదు అంటే కనుక ధనపరంగా మోసపోయే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనబడుతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆస్తి వివాదాలు కానీ, కోర్టుల్లో కేసులు వేసుకోవాలి మేము ఇప్పుడు ఏ పరంగా, డివోర్స్ పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, లేదా అంటే కనుక పోలీస్ కేసుల నిమిత్తంగా కానీ, ఏదైనా సరే మీరు కేసుల నిమిత్తంగా ఫైల్ చెయ్యాలి అని అనుకుంటే కనుక రాహు యొక్క పరిణామాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంత ఆగిపోండి. ఆగస్టు 12 తర్వాత నుంచే ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఈ ఒక్క విషయంలోనే మీకు అనుకూలంగా లేదు, ఆ విషయాన్ని గమనించుకునే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.